సార్, ఈ బడిబాట కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? ఎందుకు చేపట్టారు?
బడిబాట కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అంటే ప్రభుత్వం మరి బడియుడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్చాలనే ఉద్దేశంతో మరి బడిబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా 6వ తారీఖు నుంచి 19వ తారీఖు ఈ కార్యక్రమం ఉంటుంది. బడి ఈడు పిల్లలు అంటే 5 సంవత్సరాల నుండి పిల్లలంతా కూడా ప్రైమరీ స్కూల్లో చేరాలి. అలాగే 5 తరగతి పూర్తి చేసుకున్న పిల్లలంతా కూడా హై స్కూల్లో చేరాలి. మరి ప్రభుత్వం చాలా మంచి మంచి సౌకర్యాలు కల్పిస్తూ ఉంది. ఈ సౌకర్యాలన్నంత కూడా ఉపయోగించుకొని పిల్లలకు ఉచిత దుస్తులు అందిస్తుంది, ఉచిత పుస్తకాలు అందిస్తుంది, ఉచితంగా మధ్యాహ్న భోజనం అందిస్తూ ఉంది, అలాగే ఉచిత నోట్బుక్స్ అందిస్తుంది. ఈ సౌకర్యాలన్నీ కూడా మరి ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి వాటిని అందుకొని పిల్లలు మంచి విద్యను అందించాలి. అలాగే మంచి క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మన పాఠశాలలో ఉంటున్నారు. మరి డబ్బులు కట్టి వేలకు వేలకు డబ్బులు కట్టేసి పిల్లలు మరి తల్లిదండ్రులు కూడా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పడకుండా మరి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళు చేస్తే మంచి క్వాలిటీ విద్య అందుతుంది కాబట్టి విద్యార్థులు డిజిటల్ బోర్డ్స్తో కూడా విద్యను అందిస్తూ ఉన్నాం. వీటిని అంతా ఉపయోగిస్తారని ఆశిస్తూ ఉన్నాం. Thank you.